బాలరాజు విషయంలో జరిగిన ఒక అద్భుతమైన ట్విస్ట్ అనమాట. సరళ సాక్ష్యం చెప్పకపోయినా బాలరాజు బెయిల్ మీద బయటకు వచ్చాడు. ₹1,00,000 షూరిటీ కట్టి బాలరాజు బయటకైతే వచ్చాడు. చిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్నికి ఇష్టమైన బొమ్మలు తీసుకురావడం, అది కాక అమ్మా నాన్న ఇద్దరు కలిసి రావడము, ఇదంతా చాలా హ్యాపీనెస్ ఉందన్నమాట చిన్నికి. ఇక ఆ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు పాయసంతో. అయితే ఒకరికొకరు తినిపించుకుంటూ చాలా హ్యాపీగా ఉంటే, చిన్ని ఇప్పుడు నేను వచ్చేసాను కదా నీకు హ్యాపీనా అని బాలరాజు అడిగితే, ఒక అందుకు హ్యాపీ ఇంకొక అందుకు హ్యాపీ లేదు అన్నట్టు మాట్లాడుతుంది. ఇంకెందుకు హ్యాపీ లేదు అంటే, మీరు లవ్ మ్యారేజ్ కదా, మీరు లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు కదా, ఎలా ప్రపోజ్ చేసావు నాకు చూడాలని ఉంది నాన్న అని చెప్పగానే బాలరాజు ఒక ఫ్లవర్ తీసుకొని వచ్చి కావేరి ముందు మోకాళ్ళతో నిల్చొని కావేరికి I love you చెప్తాడనమాట పువ్వు ఇచ్చి. కావేరి కూడా ఆ పువ్వు తీసుకొని I love you too Balaraju అని చెప్తుంది. ఇక బాలరాజు కావేరిని దగ్గర తీసుకొని నుదుటి పైన ముద్దు పెట్టి ఇక ఇద్దరు అలా హ్యాపీగా ఉంటే చిన్ని వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా అమ్మ నాన్న ఇలానే కదా ఉండాలని కోరుకున్నాను నేను, ఇంతే సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కదా, దేవుడా నా కోరికని ఇంత త్వరగా నెరవేరుస్తావా అన్నట్టు అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. క్లాప్స్ కొడుతూ ఉంటుంది ఏ అంటూ. అదంతా పాపం కల్లో, నిజంగా జరగలేదు, కల్లో కలగంటుందన్నమాట నిద్రలో. చిన్ని అలా క్లాప్స్ కొట్టుకుంటూ నవ్వుతూ ఉంటే భారతి అంటే ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే కథ మొత్తం చెప్తుంది. ఏకో జవున వచ్చిన కల నిజమవుతుంది, ఖచ్చితంగా మీ నాన్న బెయిల్ మీద వస్తాడని చెప్పని తనకైతే ధైర్యం చెప్పి, ఎక్కువ ఆలోచించకమ్మ, ఖచ్చితంగా మీ నాన్న వస్తాడు బయటకు వస్తాడని అయితే చెప్తుందనమాట. ఇక చిన్ని కూడా వాళ్ళ నాన్నని బయటకు తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేస్తుంది.